నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనం తీసుకునే ఆహారంలో వెయిట్ తగ్గాలన్నా, జబ్బులు రాకుండా ఉండాలన్నా, పోషకాలు బాగా అందాలన్నా కూడా high fibre, high protein food తీసుకోవాలని చెప్తూ ఉంటారు.
అయ్యా, అవునమ్మా, అవును,
ప్రోటీన్ ఫుడ్ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కాబట్టి ఈరోజు ఎపిసోడ్లో అసలు ఫైబర్ ఉన్న ఆహారాలు ఏంటి, అవి ఎందుకు తీసుకోవాలో చెప్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, అసలు ఫైబర్ అన్నది మన శరీరం లోపలికి వెళ్ళి ఏం చేస్తుందో చెప్తారా?
మామూలుగా పీచు పదార్థాలు అంటే రెండు రకాలుగా ఉంటాయమ్మా. జీర్ణమయ్యే పీచు, జీర్ణము కాని పీచులు అని రెండు రకాలుగా ఉంటాయి.
Okay.
Soluble fibre, insoluble fibre అని రెండు రకాలు. ఉదాహరణకి మనము కమలాతోనలు నమిలేము, రసం మింగుతాం, పిప్పు పూసేస్తాం కదా, అది పీచు.
అవును,
అట్లాగే దానిమ్మ గింజలు, కూరగాయలు కొంచెం తినేటప్పుడు కూడా నోట్లో కొంచెం వస్తుంటాయి కదా, అట్లాంటివి.
వస్తూ ఉంటుంది. అవును.
ఇవన్నీ పీచు పదార్థాల కింద చెప్పచ్చు.
మరి డాక్టర్ గారు, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అలాగే సాల్యుబుల్ ఫైబర్ అని చెప్తున్నారు కదా, ఈ రెండు రకాల ఫైబర్లు మన శరీరానికి సగటున మనిషికి ఎంత అవసరం అంటారు?
అవునమ్మా, నలభై గ్రాముల నుంచి యాభై గ్రాములు కావాలి.
అంటే ఈ మధ్య కాలంలో అసలు ఫైబర్ ఎంత తింటున్నారని మీ అంచనా?
మన దేశంలో అయితే ప్రపంచ దేశాలతో పోలిస్తే ఫైబర్ ఎక్కువగా తింటున్నారు అని చెప్పచ్చు. వంద మందిని తీసుకుంటే ఇరవై మందికి ఈ పీచు పదార్థాలు ఫైబర్ అనేవి కరెక్ట్గా మోతాదుకు తగ్గట్లుగా వెళుతున్నాయి. ఎనభై మందికి లోపం వస్తున్నది. ఇతర దేశాలన్నీ వందకు ఐదు మంది మాత్రమే పీచు పదార్థాలు బాడీ కోరుకున్నట్టు నలభై యాభై గ్రాములు అందేటట్టు తింటారు. తొంభై ఐదు శాతం మంది పీచు లోపంతోనే జీవిస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇతర దేశాల్లో వాళ్ళన్నీ బయటవే కొనుక్కు తినేస్తుంటారు. Bakery foods, junk foods, packed foods, tinned foods, processed foods, ఇంట్లో వండుకునేది తక్కువ.
processed foods ఎక్కువ.
అందుకని ఇతర దేశాల్లో క్యాన్సర్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మన దేశంలో అయితే రొట్టెలు, అన్నాలు కొంచెం ఇట్లాంటివి బాగా తింటాం, ఇవి ఎక్కువ చేస్తుంటారు.
అవును.
అంటే బయట ఆహారాలు కొనుక్కు తినేది వాళ్ళు డైలీ తింటారు, మనం అప్పుడప్పుడు తింటాం వాటిని. అందుకని పీచు పదార్థాలు మాత్రం ఇతర దేశాలతో పోలిస్తే మనం బాగానే తింటున్నామని కొంతవరకు ఇరవై శాతం మంది, ఎనభై శాతం అయితే అందట్లా పూర్తి మోతాదు.
అంటే మనం తీసుకునే ఆహారంలో పోషకాలు చూసుకుంటాము, విటమిన్లు చూసుకుంటాము, ప్రోటీన్ చూసుకుంటాము.
<laughs> పనికిరాని పిప్పి ఎందుకా?
ఇప్పుడు పీచు కూడా చూసుకోవాలా అని అను చాలా మంది డౌట్ వస్తూ ఉంటుంది.
అవును అవును, పనికిరాని ఊసేసే పిప్పి కూడా బాడీకి కావాలా అనుకోవచ్చు. మొట్టమొదటిగా అందరికీ తెలిసింది, ఏదో పీచు పదార్థాలు ఎక్కువ తింటే అవి ప్రేగుల్లో అరగి లోపలికి వెళ్ళలేవు కాబట్టి ప్రేగుల్లో మిగిలిపోతే మిగిలిన పీచులన్నీ కాస్త పైనుంచి కిందకు జరిగెళుతూ చీపురులాగా ప్రేగుల్ని క్లీన్ చేసుకుంటూ కాస్త దొడ్లోకి బాగా ఫ్రీగా వచ్చేటట్టు చేస్తాయి, మోషన్ బాగా అవుతుంది అని మాత్రమే తెలుసు.
తెలుసు. అవును.
ఇంకా ఎన్ని అద్భుతాలో పీచు పదార్థాలు మన శరీరంలో చేస్తూ ఉంటుంది.
ఓకే.
దాని కొరకు పీచులు తినాలి. ఉదాహరణకి అన్నిటికంటే మెయిన్గా మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గాలి అంటే పీచు పదార్థాలున్న ఆహారం తినేవారికే ఇవి పెరుగుతాయి. పీచుని ఆహారంగా బ్యాక్టీరియాలు తింటాయి.
ఓ, అందుకని గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది.
పీచు లేని తిన్నాం అనుకోండి వాటికి మేత ఉండదు. అందుకని హై ఫైబర్ ఫుడ్ తింటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి అవి ఏం చేస్తాయి, గుడ్ బ్యాక్టీరియాలు షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనే వాటిని రిలీజ్ చేస్తాయి. ఇవన్నీ శరీరంలో అనేక రకాల మేలు చేస్తూ ఉంటాయి అన్నమాట. మనకు అట్లాగే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగినాయి అనుకోండి, ప్రేగుల్లోనే మనకి డోపమిన్, సెరటోనిన్ ఇలాంటి వాటన్నిటినీ తయారు చేస్తాయి. విటమిన్ కే తయారు చేస్తాయి, బీ ట్వెల్వ్నే తయారు చేస్తాయి. అందుకని ఇన్ని రకాల ప్రొడక్షన్స్ మంచిగా ఉండాలంటే గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మేత కావాలి, ఫైబర్ అన్నమాట. ఇది మెయిన్ లాభం. ఇంకా అనేక ముఖ్య లాభాల్లో రక్తంలో షుగర్ స్థాయిలు పెరగకుండా పీచు పదార్థాలు భలే కంట్రోల్ చేస్తాయి. వాహనాలకి స్పీడ్ బ్రేకర్ లాగా చక్కెరకి స్పీడ్ బ్రేకర్లు పీచు పదార్థాలే.
ఓకే.
ఈ పీచులు ఏం చేస్తాయి, చక్కెరని స్పీడ్గా వెళ్ళనివ్వకుండా స్లో చేసేస్తాయి. అందుకని ప్రేగుల్లోకి వచ్చిన చక్కెరలు మెల్లమెల్లగా బ్లడ్లోకి వెళ్తే కాబట్టి షుగర్ పెరగదు. అందుకని షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి అన్నవారు పీచు పదార్థాలు ఎక్కువ తినాలి.
ఎక్కువ తినాలి.
పీచు పదార్థాలు ఎక్కువ ఉండేసరికి కూడా అరగటం కూడా స్లోగా అరుగుతాయి, స్పీడ్గా అరగకుండా.
అవును,
ఎందుకంటే ఇవన్నిటిని బ్రేక్ చేయాలి కదా.
కరెక్ట్.
పీచులు బాగా పట్టుకుని ఉంటాయి. ఇప్పుడు చాక్లెట్ బిస్కెట్ నోట్లు వేస్తే కరిగిపోతుంది, చెరుకు ముక్క వేయండి, అన్ని పీచులతో ఉన్నాయి, అన్నిటి నుంచి నొక్కి నొక్కి అట్లా రసం బయటికి తీయాలి, అలా అన్నమాట.
టైం పడుతుంది. అవును. ఓకే.
అందుకని చూసారు ఎంత స్పీడ్గా దానికి దీనికి డిఫరెన్స్ ఎట్లా ఉందో.
అవును.
అందుకని పీచులు ఉన్న ఆహారాలు స్లోగా అరిగి స్లోగా చక్కెర వచ్చి స్లోగా లోపలికి వెళ్తాయి, చెరుకు ముక్కలాగా.
అవును.
పీచు లేని ఆహారాలని పంచదారలాగా దూకేస్తాయి. మనం మింగేస్తాం పంచదార నోట్లు వేసుకుంటే ఏమి నవలం కదా.
అవును. అవును.
జనాలకు తొందరగా రావటానికి, షుగర్ వ్యాధి రావటానికి, కాస్త వచ్చినా కూడా కంట్రోల్ అవ్వకపోవటానికి పీచు పదార్థాలు లేని ఆహారాలు తింటాం అనమాట.
లేకపోవడం.
అట్లాగే ఒబిసిటీ కూడా రాదండి. ఎందుకో తెలుసా? మరి ఆహార పదార్థాలు త్వరగా స్పీడ్గా చక్కెరగా మారి రక్తంలో చేరినాయి అనుకోండి, బాడీ వాడుకోకపోతే దాన్ని రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఆరోగ్యవంతుడికి దీన్ని కొవ్వుగా మార్చేస్తాయి. అందుకని ఫైబర్ తినకపోతే స్పీడ్గా కూడా బరువు పెరిగిపోతాం.
పెరిగిపోతారు.
మీరు తిన్న ఆహారాల్లో కొవ్వులు ఉంటాయి. అంటే నూనె తింటారు, నెయ్యి తింటారు, డాల్డా తింటారు. ఈ కొవ్వులన్నీ తిన్నవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, ఇంకా తొందరగా బరువు పెరిగి తొందరగా జబ్బులు వస్తాయి. ఈ పీచులు బాగా తిని కొవ్వు తిన్నా, నూనె నెయ్యి ఎప్పుడన్నా తిన్నా ఆ కొవ్వులు కూడా కొంత దొడ్లోకి పీచులు పట్టుకొచ్చేసి కొంతే లోపలికి పంపుతాయి. జంతు సంబంధమైన ఆహారాలు మనం తిన్నప్పుడు డైరెక్ట్గా కొలెస్ట్రాల్ అందులో ఉంటుందండి. ఆ కొలెస్ట్రాల్ కూడా ప్రేగుల గోడల నుంచి బ్లడ్లోకి వెళ్లకుండా ఈ పీచులు బయటకు పట్టుకుని లాక్కొస్తాయి.
లాగేస్తారు. అవును.
అందుకని ఆ బెనిఫిట్ కూడా ఇవి చేస్తుంటాయి. ఇంకా మెయిన్గా ప్రేగులు క్లీన్గా ఉంచుతాయి కాబట్టి, అంటే రోజు ఇల్లు తుడిస్తే అడుగుడ్లు పెట్టుకుంటే ఇల్లు ఎలా ఉంటుందో ప్రేగులను అట్లా క్లీన్ చేసే పీచు పదార్థాలు. అందుకని చెడ్డ క్రిములు, చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా రక్షిస్తాయి కాబట్టి మనకి క్యాన్సర్స్ రాకుండా ఎక్కువ రక్షణ, ప్రేగుల క్యాన్సర్స్ ముఖ్యంగా బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. వీటితో పాటు పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు మనం నములుతాం. నమిలేటప్పుడు కూడా దంతాలు గట్టిపడటం, చిగుళ్ళు గట్టిపడటం, నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండటానికి ఫైబర్ ఫుడ్ కారణం.
అవును.
ఫైబర్ లేని అన్నీ నోటిని పాడు చేస్తాయి, ఫైబర్ ఉన్నవన్నీ నోటిని క్లీన్ చేస్తాయి.
అవును. క్లీన్ చేస్తారు.
అందుకనే జంతువులు అసలు బ్రష్ చేసుకో నాలుగు గీయవు.
న్యాచురల్ ఫుడ్ తింటాయి కాబట్టి.
అవును
మనం ఉడికినే తింటాం కాబట్టి నోటి సమస్యలు కొంచెం ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ ఫైబర్ ఫుడ్ వల్ల జరిగే మంచి లాభాలని చెప్పొచ్చు.
అయితే డాక్టర్ గారు, పూర్వం నుంచి కూడా కాస్త ఇలా పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకుంటే ఒకటి సరిగ్గా అరగదు అని అంటూ ఉంటారు, రెండు విరోచనాలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి అని కొంతమంది పెద్దవాళ్ళు ఇంట్లో పిల్లల్ని వారిస్తూ ఉంటారు, అంత ఎక్కువ తినకు, అది ఎక్కువ తినకు అని చెప్పి. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఎక్కువ వెళితే మంచిదమ్మా, వెళ్ళకపోతే ట్రబుల్. కానీ ఆలోచించారు, మనం ఆపుకోవటం వల్ల సమస్యలు వస్తున్నాయి.
అది ఎవరు ఆలోచించరు. రెండు సార్లు బాత్రూంలోకి వెళ్తే చాలా భయం భయం వచ్చేస్తుంది.
అందుకని మూడు నాలుగు సార్లు దొడ్లోకి వెళ్ళినా నష్టమేమీ లేదు. అయితే పల్చగా నీళ్ళగా వెళ్ళటం రోగ లక్షణం. హెల్దీగా మామూలుగా మోషన్ రెండు మూడు సార్లు వెళ్ళటం అనేది ఆరోగ్య లక్షణం. అట్లా తినేవారికే వెళుతుంది. అట్లా
కాస్త కడుపు క్లీన్ అవుతుంది అని అర్థం.
మోషన్ రెండు మూడు సార్లు వెళ్ళే వాళ్ళకి ప్రేగులు కాస్త హెల్దీగా ఉన్నాయని అర్థము.
మరి క్లుప్తంగా డాక్టర్ గారు, మనం ప్రతిరోజు తీసుకునే ఆహారాల్లో హై ఫైబర్ అనేది వేటిల్లో ఎక్కువ ఉంటుంది? నట్స్లోనా లేకపోతే కాయగూరలోనా ఆకుకూరలోనా? అలా
అసలు లేని ఆహారాలు అయితే జంతు సంబంధమైన వాటన్నిటిలో సున్నా. పాలిష్ పెట్టిన తెల్లటి బియ్యం, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, మైదా పిండి, గోధుమ రవ్వ, పాలిష్ పెట్టిన అన్నిట్లో సున్నా.
సున్నా.
తెల్లటి బియ్యం ఇవన్నీ అట్లా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే
ఇక పీచు పదార్థాలు ఉండే ఆహారాల్లో విత్తనాల్లో చియా సీడ్స్ మనకు బాగా ముప్పై రెండు పర్సెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట. అలాగే హెంప్ సీడ్స్ కూడా చాలా ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి ఎక్కువ పీచులు ఉన్నాయి బాగా తినొచ్చు మనం. అట్లాగే మనం ఏది తీసుకున్నా పాలిష్ పట్టకుండా ధాన్యాలు, కేన్వా కానీ, అట్లాగే కొర్రలు, రాగులు, జొన్నలు ఇవన్నీ పన్నెండు పర్సెంట్, పది పర్సెంట్, పదమూడు పర్సెంట్ ఓట్స్ ఇవన్నీ ఫైబర్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
బియ్యంలోను గోధుమలో తక్కువ, మిగతా వాటిలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని అలాంటివి ఎక్కువ తింటాం. కూరల్లో పీచులు బాగా ఉంటాయి కదా, అందుకని లేతగా ఉండే సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇట్లాంటివి తొక్కలతో పాటు వండుకోవడం మంచిది. బాగా కొంచెం ఉమ్మాదే ముదిరిని అంటే తొలగించుకోవడం తప్పులేదు. ఇక పిప్పి తినమన్నామని ములక్కాళ్ళ జీకి అది మింగేసి, తేగలు నవిలి ఆ పిప్పి మింగేసి అది ఎక్కువైపోతుంది.
<laughs>
అది ఊసేసే పిప్పి మేసేది కొంత, అందుకని అట్టటి మింగకండి, ప్రాణాలకు ఇబ్బంది మళ్ళీ.
అవును, వెళ్ళమన్నా కష్టంగా ఉంటుంది, వెళ్ళమన్నా వెళ్ళదు. అవును.
కానీ ఇలాంటి ఆహారాలు పండ్లు తింటే కాస్త జామకాయ, బొప్పాయి, రేకాయలు వీటన్నిటిలో పీచు ఉంటుంది.
ఓకే.
మన కమలాతంలో పిప్పి మింగేయటం, దానిమ్మ గింజలు పిప్పి మింగే ఇది మంచిది అనమాట.